మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్న నటులలో Junior NTR Junior NTR ఒకరు. ఇక ప్రస్తుతం Junior NTR తనదైన రీతిలో సినిమాలను చేస్తూ ముందుకు దూసుకెళ్తున్న విషయానికి మనకు తెలిసిందే. ఇక Koratala Siva Koratala Siva డైరెక్షన్ లో చేస్తున్న దేవర సినిమా మీదనే ప్రస్తుతం ఆయన భారీ ఆశలను పెట్టుకున్నాడు. ఇక పాన్ ఇండియా రేంజ్ లో భారీ సక్సెస్ లను అందుకోవాలని ఒక దృఢ సంకల్పంతో Junior NTR ముందుకు సాగుతున్నట్టుగా తెలుస్తుంది. మరి తను అనుకున్నట్టుగానే ఈ సినిమాతో భారీ సక్సెస్ ని సాధిస్తాడా లేదా అనేది కూడా తెలియాల్సి ఉంది. ఇక ఈ సినిమా నుంచి దావూది అనే సాంగ్ రిలీజ్ అయింది. ఈ సాంగ్ చూడడానికి ప్రేక్షకులకు పెద్దగా ఇంట్రెస్ట్ అయితే అనిపించడం లేదు. కానీ గత రెండు సాంగ్స్ తో పోల్చుకుంటే ఈ సాంగ్ చాలా వరకు లో స్టాండర్డ్ లో ఉందనే చెప్పాలి. మరి ఎందుకు మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ Anirudh Ravichander ఇలాంటి ఒక వైఖరిని పాటిస్తున్నాడనేది కూడా ఎవరికి అర్థం కావడం లేదు. తెలుగు సినిమాలను ఎందుకు అంత చిన్న చూపు చూస్తున్నాడు? తెలుగు సినిమా అనగానే మ్యూజిక్ విషయంలో ఆయన చాలా వరకు నిరాశని మిగులుస్తున్నాడు. ఇక అనిరుద్ మరి ఎందుకు ఇలా చేస్తున్నాడు అనే విషయానికి మీద కూడా సరైన క్లారిటీ అయితే లేదు. ఇక ఇప్పటికే తెలుగులో ఆయన మ్యూజిక్ అందించిన సినిమాలేవి సక్సెస్ లను సాధించలేదు. చూడాలి మరి ఈ సినిమాతో ఆయన ఎలాంటి సక్సెస్ ని సాధిస్తాడు అనేది. ఇక ఎన్టీఆర్ ఈ సినిమాతో భారీ సక్సెస్ ని సాధిస్తే ఇక పాన్ ఇండియాలో తనను మించిన నటుడు మరొకరు లేరు అనేంతలా గుర్తింపును సంపాదిస్తాడు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.